హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజైతే నేను baby food మీతో షేర్ చేసుకుంటున్నాను. పెసరపప్పు ఇంకా బియ్యంతో చేసిన కిచడి చాలా సింపుల్ వేలా అయిపోతుంది. మీరు eight months నుంచి ఆ తర్వాత పిల్లలకు తినిపించచ్చు, సిక్స్ మంత్స్ నుంచి కూడా తినిపించచ్చు. కాకపోతే కొద్దిగా లిక్విడ్ చేయాలి, వాళ్ళు తినలేరు కదా. అందుకే ఎవరైనా ఈ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కూడా ఈ కిచడిని తినచ్చు. నేనైతే బొగ్గుల పొయ్యి మీద చేస్తున్నాను. సింపుల్ వేలా ఉప్పు, జీలకర్ర, పసుపు వేసి పెట్టేసుడే అంతే. ఉడికి చాలా మెత్తగా ఉడుకుతుంది దేశీ బియ్యం. పిల్లలైతే చాలా ఇష్టంతో తింటారు. తినిపించేటప్పుడు పైన నుంచి నెయ్యి అయితే వేసి తినిపించాలి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చే చేసుకున్నాడు మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుడు మర్చిపోకండి. చూడండి ఎంత మంచిగా కిచడీ రెడీ అయిపోయింది బొగ్గుల పొయ్యి మీద. వాకిట్లో అయితే పెట్టి మంచిగా కిచడీ అయితే చేశాను. బాయ్.